దేవుని మందసాన్ని దావీదు తన పురమునకు తీసుకొని రావాలనుకున్నాడు. అయితే దావీదు హృదయంలో మందసము కొరకు సరైన కోరికను కలిగి ఉన్నాడు. కానీ దాన్ని తీసుకువచ్చే ప్రక్రియలో దేవుని నియమాన్ని దావీదు ఉల్లంఘించాడు. మందసాన్ని లేవీయులలో కహతీయులు మోయాలి. మందసాన్ని తన పురమునకు తీసుకొని రావడానికి నేను గత వారంలో మీకు చెప్పాను, కొత్త బండిని చేయించి ఆ మందసపు పెట్టెను తరలిస్తూ ఉంటే అది సడన్గా కిందికి పడిపోతూ ఉంటే ఉద్యానబడిన ఒక వ్యక్తి కింద పడిపోతున్న ఆ మందసాన్ని పట్టుకున్నప్పుడు పట్టుమనక్కడే తన ప్రాణాలని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన సందర్భంలో తన దగ్గరికి తీసుకుని రావడానికి ఆ మందసాన్ని సాహసము చేయలేని పరిస్థితులలో గిత్తీయుడైన ఓబేదెదోము అనబడిన ఒక వ్యక్తి మూడు నెలల పాటు ఆ మందసాన్ని తన ఇంట్లో పెట్టుకుంటే మూడు నెలలు ఆ మందసము ఆ ఓబేదెదోము ఇంట్లో ఉన్న కారణంగా ఓబేదెదోమును, ఓబేదెదోము ఇంటి వారును, ఓబేదెదోము కలిగి ఉన్న దానంతటిని దేవుడు ఆశీర్వదించడాన్ని చూచిన దావీదు అటు పిమ్మట అక్కడి నుంచి తన పురానికి తీసుకుని పోయాడు. మందసము అనేది దేవుని సన్నిధికి సూచన. మోషేకు దేవుడు వాగ్దానం చేసినప్పుడు నా సన్నిధి నీకు తోడుగా ఉంచుతానని వాగ్దానం చేశాడు కదా. ఇప్పుడు తన ప్రజలతో అరణ్యంలో వెళ్తా ఉంటే దేవుడు ఉన్నాడు అనడానికి రుజువేంటో తెలుసా? దేవుని మందసం వారితో కూడా ఉన్నది. ఆ మందసం పెట్టే లేవీయులలో కహతీలు మోస్తూ ఉన్నారు. మందసము కొరకైన వాంఛను దావీదు కలిగి ఉన్నాడు. కానీ ఆ మందసాన్ని తీసుకుని పోయే క్రమంలో దావీదు దేవుని నియమాన్ని పాటించలేకపోయాడు. ఇదే దినవృత్తాంతం మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలను ఒకసారి దేవుని వాక్యంలో మనం చూద్దాం. దావీదు ఈ యొక్క మందసపు పెట్టెను, అమ్మ వింటున్నారా, తన పురమునకు తీసుకొని రావడానికి ఏం చేస్తున్నాడో చూద్దాం ఒకసారి. పదమూడవ అధ్యాయం మొదటి వచనం. దావీదు సహస్రాధిపతులతోనూ శతాధిపతులతోనూ అధిపతులందరితోనూ ఆలోచన చేసి సమాజముగా కూడిన ఇశ్రాయేలీలందరితో ఇలాగూ సెలవిచ్చెను. ఏమండి, దావీదు ఎవరితో ఆలోచన చేస్తున్నాడు? సహస్రాధిపతులతో, అంటే వెయ్యి మంది సైనికులకు అధిపతి. శతాధిపతులతో అంటే వంద మంది సైనికులకు అధిపతి. ఇంకా అధిపతులు. రెండవ వచనం, ఈ యోచన మీ దృష్టికి అనుకూలమై మన దేవుడైన యెహోవా వలన కలిగిన యెడల ఇశ్రాయేలీల నివాస ప్రదేశముల యందంతటా శేషించి ఉన్న మన సహోదరులను తమ పట్టణములలోను పల్లెలలోను కాపురమున్న యాజకులను, ఆహా, పల్లెల్లో పట్టణాల్లో ఉన్న యాజకులు లేవీలు సైతం ఎవరిని విడిచిపెట్టకుండా మనుషుల ఆలోచనను దావీదు చేస్తూ ఉన్నాడు. మూడవ వచనం, మన దేవుని మందసమును మరలా మన యొద్దకు తీసుకొని వద్దాము రండి. ఏమా, మందసం అనేది ఎవరిది? దేవునిది కదా. మందసము దేవుని సన్నిధికి సూచన కదా. ఇప్పుడు మందసాన్ని తీసుకొని వెళ్ళాలనుకున్నప్పుడు దావీదు ఎవరి యొద్ద ఆలోచన చేయాలి? దేవుని వద్ద ఆలోచన చేయాలి. కానీ దావీదు ఎవరి వద్ద ఆలోచన చేస్తున్నాడు? సహస్రాధిపతులు, శతాధిపతులు, అధిపతులు, లేవీయులు, యాజకులు, పల్లెల్లో పట్టణాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి అయ్యా తీసుకెళ్దాం, నీకు అగ్రేనా అని అడుగుతున్నాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, ఆయన ఆలోచనకర్తని పేరు కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు దావీదు తన కీర్తనలు రాసుకుంటూ అంటాడు, నీ ఆలోచన చేత నీవు నన్ను నడిపించదు అంటున్నాడు. మరి ఇప్పుడు దావీదు ఎవరి ఆలోచన తీసుకుంటున్నాడు? మనుష్యుల ఆలోచన తీసుకుంటున్నాడు. అందుకే రాకూడని ఆచార సంబంధమైన కొత్త బండిలో మోసుకొని పోయే పద్ధతిని తీసుకొచ్చారు. ఉజ్జ యొక్క ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. స్నేహితులారా, నన్ను ఒక మాట చెప్పనివ్వండి. మందసం అనేది దేవుని సన్నిధికి సూచన. మందసం అనేది మన జీవితంలో మనము కలిగి ఉన్న దైవ సన్నిధి. దేవుని సన్నిధి కావాలని కోరుకుంటున్న మనం దేవుని సంబంధమైన నియమము కాకుండా మనుష్యుల నియమం, మనుష్యుల ఆలోచన, మనుష్యుల పద్ధతులు, మనుష్యుల యొక్క జ్ఞానము చొప్పున నడిపించబడితే ఆ మందసాన్ని మనము మోయలేం. ఆ మందసాన్ని మోయాలంటే దేవుడు పెట్టిన నియమం ఒకటి ఉంది. లేవీలలో కహతీయులు తప్ప మరెవరు ఆ మందసాన్ని మోయడానికి వీల్లేదు. కానీ దావీదు మనుష్యుల ఆలోచనకు అప్పగించుకున్నాడు. మనుష్యుల ఆలోచనలకు అప్పగించుకున్నాడు.